నిన్నటి రోజున మనం గణపతి గురించి చెప్పుకున్నాం. గణపతి అంటే గణములకు పతి గణపతి. ఎన్నో గణాలు ఉన్నాయి, అనేకమైన గణాలు, వాటి గురించి చెప్పాము. ఈ రోజున మనం మనకు బాగా తెలుసున్న శ్లోకం అయినటువంటి వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని చదువుకుంటాం కదండి. ఈ వక్రతుండ అంటే వంకర తొండము అని అర్థం. ఈ ఎలా వచ్చింది ఈ శ్లోకం అసలు అంటే, బ్రహ్మ విష్ణువు నాభికమలంలోంచి పద్మం వచ్చింది, అదే నాభికమలం అంటాం. అందులో బ్రహ్మగారు పుట్టారు. ఆ బ్రహ్మగారికి తపస్సు చేయమంటే చేస్తున్నారు. ఆయనకి ఏం చెయ్యాలో తోచట్లేదు కనీసం అన్నీ విఘ్నాలే అన్నమాట. అప్పుడు ఆయనకి గణపతి ఉన్నాడని తెలియదు, ఆ విఘ్నాలను పోగొడతాడని తెలియదు. అటువంటి సృష్టికి పూర్వం అన్నమాట ఇది. అలా ఉన్నప్పుడు ఆయన తపస్సు చేస్తూ చేస్తూ ఉండగా ఆయనలోంచి ఒక గొప్ప తేజస్సు బయటకు వచ్చి ఆయన ముందు ఆ తేజస్సు కనబడింది. అంటే ఇప్పుడు మనం చెప్పేటటువంటి ఈ గణపతి గురించి చెప్పుకుంటున్నాం కనుక ఈ వక్రతుండ అని చెప్పే గణపతి ముందు తేజస్సు రూపంలో భగవంతుడు, అదే మా ఆది గణపతి ఆయనకి అక్కడ ఆ తేజస్సులో ఈ వంకర తొండం ఉన్న ఆ తొండం ఓంకారం కింద ఆయన లోపల వినపడి ఆ ఓంకారం కింద ఈ తొండం కనబడింది రండి. ఆ ఓంకార స్వరూపుడు ఈ గజముఖుడు కనబడ్డాట, ఏనుగు ముఖంతో కనిపించాట. ఆ తొండం ఓంకారం కింద కనబడిందట. అప్పుడు ఆయన్ని స్తుతించాట. ఆయనే ఆయనకి ఒక మంత్రోపదేశం చేశాట. నీకేమీ తోచట్లేదు కదా, ఏం చేయాలో నా మంత్రాన్ని నేను ఒక మంత్రం చెప్తాను, దాన్ని నువ్వు జాగ్రత్తగా నువ్వు రోజు స్మరిస్తూ ఉండు తపస్సు కింద. అప్పుడు నీకేం చేయాలో అన్నీ నీకు స్ఫురిస్తాయి, నీ లోపల అన్నీ తనంతట అవే తోస్తాయని చెప్పాటండి. అప్పుడు ఆ గణపతిని ఆయనే ఆయన ఒక నామం కింద వక్రతుండాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఆయన ఓంకార స్వరూపుడు ఆది గణపతి అని మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం కనుక ఆది గణపతి ఇక్కడ ఓంకార స్వరూపుడుగా ఇక్కడ ఆయనకి వక్రతుండాయ నమః అని నామం చెప్పారటండి. ఆ నామం చేసుకుంటూ ఆయన చూస్తున్నాడు. అంటే మొదట గణపతి ఎవరికి కనిపించాడు? ఆ బ్రహ్మగారికి దర్శనమిచ్చాడు తేజోపుంజం కింద, ఆ తేజస్సులో ఓంకార స్వరూపం కింద అందులో గజముఖుడుగా దర్శనమిచ్చినట్టు చెప్తారండి మనకు పురాణాల్లో. ఆ పురాణాలన్నీ ఇచ్చినవాడు మనకెవరు? వ్యాస మహర్షి కదండి. ఆ వ్యాస మహర్షి ఆయన ఎన్నో పురాణాలు అవన్నీ రచించాలి అనుకుంటున్నాడు. మనకి భారతం రాశాడు గణపతి, అదొకటే కాదండి. ఆ పురాణాలన్నీ రాయాలనుకున్నప్పుడు ఒకటి కూడా ఆయనకు కూడా అర్థం కాలేటండి. ఏం చేయాలో తెలియని స్థితి. ఇప్పుడు బ్రహ్మగారికి ఇందాక సృష్టి చేసే ముందు ఏమీ తెలియనప్పుడు ఎలా కనిపించాడో అలాగే ఈయన ఏమీ తెలియకుండా ఉంటే ఆ బ్రహ్మదేవుడికి దగ్గరికి వెడితే ఆ బ్రహ్మదేవుడు తనకి కలిగిన ఆ అనుభూతిని, తనకు కనబడిన ఆ గణపతిని, ఆ వక్రతుండ అని ఆయన గురించి చెప్పి ఇంకా చెప్తాడండి. వక్ర అంటే మనం మాయా మాయా స్వరూపిణి అనుకుంటున్నాం కదా, విష్ణువుని ఆశ్రయించి ఉన్న మాయ ఆయనే, ఆవిడే మహాతల్లి, ఆవిడే దేవి అని చెప్పుకుంటాం కదా, మాయ మహామాయ అని చెప్తాం కదా. అక్కడ వక్ర అంటే మహామాయ అని, అది దాటడం కష్టం, మమ మాయా దురత్యయ అని భగవద్గీతలో చెప్పినట్టు ఆ భగవంతుడు ఆ మాయ ఆ గణపతిని ఆశ్రయించినా కూడా ఆ వక్ర ఆ ఓంకారం వల్ల ఆయన మన ఆ వక్ర అనే ఆ మాయని దాటించి ఆ బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించగల శక్తి స్వరూపుడని తనకి అలాగే తెలిసిందని అని చెప్పి చెప్తాటండి. సరే, ఆయన కూడా వెళ్ళిపోయి తిన్నగా బదరీ వెళ్ళిపోయి బదరీలో కూర్చొని ఆ ఘోర తపస్సు చేసేటండి. అక్కడ గుహల్లో కూర్చొని నరనారాయణులు తపస్సు చేశారని చెప్పుకుంటామే, అక్కడ ఈ వ్యాస మహర్షి కూడా తపస్సు చేశారట. చేసేటప్పటికి అప్పటికి ఇంకా వేదాలన్నీ కూడా ఆయనకి ఇంకా స్ఫురించే కానీ మనకి విడదీసి ఇవ్వలేదండి. 4 వేదాలు విడదీసి ఇచ్చిన తర్వాతే ఆయన వేదవ్యాసుడయ్యాడు. అప్పుడు ఈ బ్రహ్మగారు చెప్పినట్టు ఆయనకు కూడా ఆ గణపతి స్ఫురించాడు. ఆయన కూడా ఆయన్ని ధ్యానించి అప్పుడు అడిగితే, సరే నువ్వు నన్ను ధ్యానించావు కనుక నీకు అన్నీ నేను చేస్తాను చెప్పేలాగా, నీకు నువ్వు ఏం చెప్పదలుచుకున్నావో లోకానికి, లోకోద్ధరణకు కావాల్సిన ఉపకారం కదా, నేను చేస్తానని కొంతమంది ఆ దంతాన్ని అక్కడ తీసేవన్నీ ఆయన రాశాడు, వ్యాస మహర్షి చెప్పాడు. ఇవన్నీ పురాణాలే కాదు, వేదాల సారాలే కాదు, మనకి ఏది దొరికిన భారత భాగవతాలే కాదు, అన్నీ కూడా ఆ గణపతి రాశాడని, ఆ వ్యాస మహర్షి చెప్పాడని, ఆయన రాశాడని మనకు తెలుసునండి. అంటే ఇప్పుడు దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏమిటి? ఆ మూల గణపతి, ఆ ఆది గణపతి మనకు అనేక రకాలుగా వస్తూ ఉన్నాడని మనం అర్థం చేసుకుంటున్నాం. కాబట్టి ఈ గణపతులు అసలు 32 రకాలు ఉన్నాయని చెప్పారండి పెద్దలు. మనం విన్నదాన్ని నేను మీకు చెప్తున్నాను. అలాగే కాశీలో 56 రకాల గణపతులు ఉన్నారటండి. ఇప్పుడు మనకి నిన్న గణపతి పూజ చేసుకుంటాం కదా, మొదటి గణపతిగా పూజించే గణపతి మనకి ఈ గణపతుల్లోంచి పార్వతీ తనయుడుగా ఉద్భవించాటండి. ఆ తర్వాత ఆ పరమశివుడు కూడా ఆ గణపతిని వాళ్ళ వివాహానికి పూజించాడని, తర్వాత పూజించాడని కూడా ఉన్నాయండి. తర్వాత చాలా ముఖ్యమైన విషయాలు ఈ మహాగణపతి గురించి ఉన్నాయి. మనకు ఎరుగున్నంత మట్టుకు కొంచెం ఆ బ్రహ్మగారికి దర్శనం ఇచ్చిన గణపతి, ఆ వ్యాస మహర్షికి రాసిపెట్టిన గణపతి, చూడండి ఎంతమంది గణపతి వచ్చాయో. ఇంకా చింతామణి గణపతి అని మన చింతలు తీర్చి రూపంలో ఒక చోట ఉన్నట్టండి. అలాగే విద్య ఇచ్చేటప్పుడు విద్యా గణపతి, ఎన్ని రకాల పేర్లండి ఆయనకి, ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా ఉద్భవించాడో, ఎన్నో రూపాలుగా ఉద్భవించాడు. ఆది నుంచి ఉన్నాడు మూల గణపతి ఆయనే. ఆయనే తర్వాత విషయాల్లో కొన్ని కొన్ని విషయాల్లో ఆయన ఎక్కడ ఎలా దర్శనం ఇచ్చాడో ఒక చోట ఆయన విశ్వరూపం కూడా చూపించారండి. మరి అలా విశ్వరూపం చూపించేటప్పుడు ఇక్కడ గణపతిదా విశ్వరూపం, లేకపోతే కృష్ణుడు చూపించిన భగవద్గీతలో దాయిందా, ఒక చోట అమ్మవారు చూపించారు ఆ విశ్వరూపమా, ఒక చోట శివుడు చూపించారు, ఇలా ఎవరిదండి విశ్వరూపం? అన్నీ ఒకటే. అన్ని రూపాలు మూలం దగ్గరకు వచ్చేటికి ఆత్మస్వరూపంగా ఉన్నది ఒకే ఒక పరమాత్మ. అది తెలుసుకోవాలండి. ఆ గణపతిని పట్టుకుంటే చాలు మనకి అన్నీ నిర్విఘ్నంగా సాగిపోతాయండి.
కొంచెం బెల్లం ముక్క పెట్టి రెండు గరిక పెడితే తృప్తి పడిపోయి ఆయన మనకు మంచి మంచి ఫలితాలను ఇస్తాడు. ఈయనకి తక్కువ ఏం కాదు ఈ గణపతిని. ఈ గణపతి గురించి కూడా మనం వివరంగా తెలుసుకుందామండి. ఇంకా కొన్ని విషయాలు రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీ గణేశ్వర దేవతార్పణ.